ఎలాగో చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు పోతా ఉంటే ప్రజలు రావట్లే ముఖ్యమంత్రి హోదాలో పోతా ఉంటే వంద మంది వెయ్యి మంది కూడా రావట్ల ఇక్కడ చూస్తే ప్రతిపక్ష నాయకుడు ఎక్కడ పోయినా కూడా వేలాది సంఖ్యలో జగన్ ప్రజలు వస్తా ఉన్నారు పోలీసులు ఎక్కడికి ఎక్కడ నిర్బంధించినా కూడా ఈరోజు మనం చూసాం సత్యనపల్లిలో చూసాం అదే అక్కడ మన ఒంగోలు జిల్లాలో చూసాం నిన్న చిత్తూరులో చూసాం పోలీసులు ఎక్కడెక్కడ కట్టడి చేస్తున్నా కూడా ప్రజలు బ్యారికేడ్లు తోచుకొని పొలాల్లో ఇంచి ఎక్కడెక్కడికి ప్రజలు వచ్చే తీరు కూడా మనందరం కూడా మీడియాలో చూసాం అందుకు కొత్తగా తీసుకురావడం జరిగింది ఎస్పీ గారి దగ్గర నుంచి ఎస్ఐ దాకా ప్రెస్ మీట్లు పెట్టి ప్రజల మీరు కానీ వెళితే నాయకులు మీరు వెళితే మేము కేసులు పెడతాము మీరు వెళ్ళేదానికి లేదు ఆఖరికి ఫోన్లు చేసి మరి నోటీసులు ఇచ్చి మరి ఎప్పుడు కూడా లేని విధంగా ఈరోజు జరుగుతూ ఉన్నాం ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కూడా మీరెన్ని కేసులు పెట్టినా ఇప్పటికే చాలా మంది మీద కేసులు పెట్టాలని అనేక రకాలుగా దొంగయ్య కూడా సృష్టించి కేసులు పెట్టేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గొంతెత్తరేమో మాట్లాడరేమో జైలుకి పంపిస్తే తోక ముడుచుకుంటారేమో అని ఒక ఆలోచన విధానంతో ఈరోజు ముందుకెళ్తా ఉన్నారు ఒకటి మేము అందరికీ కూడా శబ్దాలుకున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు నాయకులు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి మీరు కేసులు పెట్టినా ఏం పెట్టినా అండగా ఉంటారు ఉండి తీరుతారు రేపు ప్రజలను కూడా మేము ఒకటి అడుగుతా ఉన్నాం నెల్లూరు జిల్లా ప్రజలు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కంచుకోటగా ఉంటారు ఈ రోజు ఈ పార్టీలో ఎమ్మెల్యేలుగా ఓడిపోయి ఉండొచ్చు ఈవీఎంల కారణంగా రకరకాల కారణాల వల్ల ఓడిపోయి ఉండొచ్చు కానీ ఇదే ఇక్కడ మాత్రం ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎక్కడా కూడా అభిమానం తగ్గలేదు ఈ రోజు రేపు కూడా ఒకటే కోరుతా ఉన్నా కార్యకర్తల నాయకులు అందరికీ కూడా రేపు జగన్మోహన్ రెడ్డి గారు వస్తా ఉన్నారు మీరందరూ రండి మనందరం కూడా జగన్ అన్న అండగా ఉందాం ఎంత మంది మీరు అడ్డొచ్చినా ఎన్ని బ్యారికేడ్లు కట్టినా ఎంత మంది మీరు ఆక్షన్లు విధించినా ఎక్కడికి ఎక్కడికి నిర్బంధించినా కూడా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని విజయవంతం చేసి తీరుతాం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంఘీభవానికి పరామర్శకి గోవర్ధన్ రెడ్డి గారిని అలాగే ప్రశ్నలని వస్తున్నాడో తప్పకుండా వేలాది సంఖ్యలో జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలకతాం తప్పకుండా నెల్లూరు ఏదైతే వీధుల్లో వేలాది మందిగా జగన్మోహన్ రెడ్డి గారినితో స్వాగతం పలుగతాం అని చెప్పి మాత్రం ఈ రోజు చర్చ చేస్తా ఉన్నాం దానికి సంబంధించిన మీరు కేసులు కడతానంటే కట్టుకోండి మీరు ఏ విధంగా ఇబ్బంది పెట్టి మమ్మల్ని చేయాలని కూడా చేసుకోండి మాకు అభ్యంతరం లేదు ఒకవేళ మీరు చేయాలంటే ఒకటే చెప్తా ఉన్నాం చెప్పుకోండి కొత్త జైలు కట్టుకోండి సరిపోరు మీకున్న జైలులో మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేసి పెట్టాలంటే మీ జైలు కూడా సరిపోవు మీ జైలు కూడా సరిపోవు మీకు ఈరోజు పాలన వదిలేసి పోలీస్ యంత్రాంగం ఎవరి మీద కేసులు కట్టాలా ఎవరి మీద నోటీసులు ఇవ్వాలా ఎవరిని తీసుకెళ్లాలా ఈరోజు కోర్టులలో తీసుకురావటం దొంగ దొంగ రాయించడం ఇదే పనిలో మీరున్నారు ఒకటి చెప్తా ఉన్నాం ఈ జిల్లాలో నిజంగా ఈరోజు కొంతమంది రాజకీయం కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు కొత్తగా రాజకీయం వచ్చిన వాళ్ళు ఉన్నారు వాళ్ళకి రాజకీయం కొత్తగా వచ్చి కొత్త మూసులో మేమే ఇంకా శాశ్వతంగా అధికారంలో ఉంటాం మేమే రాజకీయం వేలబోతున్నాం ఈ రాష్ట్రాన్ని జిల్లాని అనుకునే భ్రమల్లో ఉంటున్నారు రాజకీయం అనేది ఎవరి చేతిలో ఉండదు ఎవరు అబ్బా సొత్తు ఉండదు ఒకరోజు మీరుంటారు మేమున్నాం ఈరోజు మీరు వచ్చారు రేపు మేము వస్తాం అంతేగాని ఈ రోజు మీరు పెట్టిన కేసులో రేపు మాకు చేత కదనుకుంటున్నారేమో తప్పకుండా ఒకటే చెప్తున్నా మూల్యం చెల్లిస్తారు ఈరోజు మీకు ఇచ్చిన ప్రజల పరిపాలన చేయమని దాన్ని పక్కన పెట్టేసి ఏం చేస్తున్నారా పొద్దున్న లేస్తే అంటే ఎవడి మీద కేసు కట్టాలి ఎవరిని భయపెట్టాలి ఎవరిని తీసుకురావాలి ఒకరిని తీసుకురావటం దొంగ రాయించడం వాళ్ళ మీద ఈ ఒక భయాన్ని నోటీసులు ఇస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భయపడిపోయి రాలనుకుంటున్నారేమో మాకేమి పోరాటాలు కొత్త కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే పుట్టినరోజు నుంచి ఈ రోజు దాదాపు పదిహేను పదహారు సంవత్సరాలు తీసుకుంటే దాదాపు ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేసిన వాళ్ళమే ప్రతిపక్షంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారి కోసం కొట్లాడిన వాళ్ళమే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి పోయినా అండగా ఉండే వాళ్ళమే రేపు కూడా మీరు కేసులు పెడతారను భయపడే వాళ్ళు ఎవరు లేరు కార్యకర్తలకి నాయకులు అందరికీ ఒకటే చెప్తున్నాను నెల్లూరు జిల్లాలో ఉన్న నాయకులకి కార్యకర్తలు వైఎస్ఆర్ సిపి శ్రీ అందరికీ కూడా ప్రతి ఒక్కరిని కూడా కొరకుతా ఉన్నాను ఉదయగిరిలో ఉన్న సీతారాంపురం దగ్గర నుంచి తడ దగ్గర ఉన్న సులూరుపేటలో ఉన్న తడ గాని వెంకటగిరి ఇటు ఇటుపక్క తిట్టు గాని ప్రతి ఒక్క ఊర్ల నుంచి ఏదైతే మార్గంలో జిల్లాలో ఉన్న సరిహద్దుల్లో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తను కూడా ఒకటి అడుగుతా ఉన్నాం తరలి రండి అన్న ఒక అడుగు ముందుకు మీరు వేయండి తప్పకుండా రేపు జగనన్నకి మన అందరం కూడా నెల్లూరు జిల్లా సత్తా ఎందుకు చాటాల్సిన సమయం ఆసన్నమైంది ప్రతి ఒక్కరిని కదిలి రండి ఎంతమంది ఎన్ని పోలీసులను పెట్టి మీరు వేల మందిని పెట్టి ఆపుతారో అది కూడా చూస్తాం పోలీసుల పదిను వదిలేసి రోడ్ లో పడిగాపులు కాసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఆపే పనిగా ఈ రోజు పెట్టుకుంటున్న ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన టైం కూడా వచ్చింది కాబట్టి అందరినీ అడుగుతా రండి ప్రతి ఒక్కరు కూడా మీరు ధైర్యంగా మీరు అందరూ రండి ఈ రోజు మేము అనుకుంటుంది ఒకటే మేము జగన్మోహన్ రెడ్డి గారిని వస్తే ఏదో సాధారణంగా ఈ మూడున్నర రెండు మూడున్నరలో ఏదో మూడు వేల మందితో నాలుగు వేల మందితో ఐదు వేల మందితోనో సాధారణంగా వచ్చి ఆయన బలంగా అనుకున్నాం కానీ ఈ రోజు మీరు చేస్తున్న కట్టడి దానికన్నా రెట్టింపుగా రాబోతా ఉన్నా వస్తారు కూడా జనాలు ఈరోజు మేము ఏదో సింపుల్ గా జైనా జైల్లో పరామర్శించి ఈ రోజు చేయాలనుకుంటే మీరేదో కట్టడి చేయాలనుకుంటున్నారు రేపు జిల్లా అంతా కూడా ఏ విధంగా తరలి రావాలని వస్తారని ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాం మీ కేసులు చూసి భయపడు లేకపోతే ఇంకో దేనికో భయపడు ఎవరు సిద్ధంగా లేరు అలాగే పోలీస్ యంత్రాంగాన్ని కూడా మేము ఒకటే చెప్తాం ఈ రోజు బాగానే ఉంది మీరు రాసిస్తున్నారు కొంతమంది మేము రిటైర్ అయిపోతాం మాకు ఇష్టం వచ్చినట్టు ఈరోజు వన్ ఇయర్లో రిటైర్ అయిపోతాం టూ ఇయర్స్లో రిటైర్ అయిపోతాం కాబట్టి ఎవడో ఒకరిని ఎత్తుకొస్తాం వారి చేత కన్ఫెషన్ ట్రాయిస్ చేస్తాం మేము వెళ్ళిపోతాం అనుకుంటున్నారేమో ఏముండదబ్బా మీరు రిటైర్ అయిపోయిన తర్వాత మీరు సామాన్య పౌరులే ఇదే కేసులు పోలీసులకు కూడా పెడతారు ఈరోజు మీరు చూపించారు కదా ఐజీ ర్యాంక్ వల్లనే మీ మీద కేసులు పెట్టినప్పుడు ఇదేం కాదు అందరూ కూడా మళ్ళీ వస్తారు కాబట్టి మీరు ఇచ్చిందే మళ్ళీ వెనక్కి వస్తుంది ఎంత గట్టిగా ఇస్తే అందరు రెట్టింపు వస్తుంది రాజులు చాలా మహామహా చక్రవర్తులు అనుకున్న వాళ్ళు కూడా కాలగర్భంలో కలిసిపోయిన వాళ్ళు రాజకీయాలలో ప్రజలు శాశ్వతం ప్రజలు నిర్ణయిస్తారు ఈరోజు మీరు చేస్తున్న అరాచకాలు మీరు చేసిన అక్రమాలు తప్పకుండా మూల్యం చెల్లిస్తారు కూడా అందరం చెప్తా ఉన్నాం కాబట్టి రేపు జరగబోయే కార్యక్రమానికి మీరు కేసులు పెడతారు ఇంకేమేమి పెడతారో మీరు పెట్టుకోండి ఇది ప్రజల హక్కు ఒక నాయకుడు వస్తుంటే ఆ నాయకుడికి మద్దతు తెలిపే హక్కు ప్రతి ఒక్క పౌరుడికి ఉంది ప్రతి ఒక్క కార్యకర్తకు ఉంది ఈ హక్కుని రాసే హక్కు పోలీసులకు కూడా లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఏం జగన్మోహన్ రెడ్డి గారు ఏవైనా అరాచక శక్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక పార్టీ అధ్యక్షుడు ఒక పార్టీ అధ్యక్షుడు ఒక దగ్గరకు వస్తా ఉంటే కార్యకర్తలని నాయకుల్ని బావద్దు అని చెప్పేదానికి ఎస్ మీరు జైలు వరకు కావాలి అంటే జైలు వరకు కావాలంటే జైలు ప్రొటెక్షన్ కావాలంటే ఇరవై మందిని ముప్పై మందిని అలవాటు చేశారంటే బానే ఉంది కానీ రోడ్లో ఎవరు రాకూడదు జగన్మోహన్ రెడ్డిని చూసేదానికి ఎవరు రాకూడదు జగన్మోహన్ రెడ్డి గారిని ప పలకరించేదానికి రాకూడదు అని చెప్పి రైట్ ఎవరికి ఉంది అని అడుగుతున్నా ప్రజాస్వామ్యంలో డెమోక్రసీలో ఏ పౌరుడైనా సరే రోడ్డుకు రావచ్చు అది రాకూడదు అని చెప్పి నోటీస్ ఇచ్చే హక్కు మీకేముంది మీకు రైట్ ఏముందని అడుగుతా ఉన్నా కాబట్టి మీరు వంద కాదు వెయ్యి కేసులు పెట్టుకోండి రేపు అందరికీ ఒకటే పిలుపునిస్తా ఉన్నాం అన్నా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని తరలి రండి కేసులు పెడతారా మీ అందరికన్నా ముందు కేసులు పెట్టుకునే దానికి నాయకులుగా మేము సిద్ధంగా ఉన్నాం